ఈ నెల 10వ తేదీ నుండి ప్రారంభం కానున్న మలి విడత బడ్జెట్ సమావేశాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ, రాజ్యసభ ఎంపీలతో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సమావేశమయ్యారు. ఆ సమావేశంలో పార్లమెంట్లో ఏ ఏ అంశాలు ప్రస్తావించాలి అనే దాని మీద కీలకమైన దిశానిర్దేశం చేశారు. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కి సంబంధించి కేంద్రం స్టాండ్ ఏందో క్లియర్గా కనుక్కోవడం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రైవేట్ పరం చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనను వాళ్ళ ఏమంటారు ఆ ప్రయత్నాలను అడ్డుకునే విధంగా పార్లమెంట్లో వాటిని లేవనెత్తడం, అండ్ అదే సమయంలో డీలిమిటేషన్కి సంబంధించి రకరకాలుగా చర్చ జరుగుతూ ఉంది కాబట్టి ఆ డీలిమిటేషన్ మీద కూడా కేంద్రం స్పందన ఏంటో ఖచ్చితంగా పార్లమెంట్ వేదికగా లేవనెత్తి తెలుసుకోవడం, ఇలా చాలా అంశాలను, అండ్ పోలవరం ఎత్తు తగ్గింపు మీద పార్లమెంట్లో నిరసన వ్యక్తం చేయడం, దాన్ని గట్టిగా అడ్డుకునే ప్రయత్నం చేయడం, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేస్తూ జమిలి ఎన్నికల ప్రస్తావన కూడా వచ్చింది. ఒకవేళ రాష్ట్రంలో కేంద్రంలో ఒకేసారి ఎన్నికలు జరిగినా పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చన్న అభిప్రాయం అయితే ఈ సమావేశంలో నాయకులు వ్యక్తం చేశారట. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒకవేళ జమిలి ఎన్నికలు లాంటివి వస్తే అవి బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు జరగాలి అని చెప్పి గట్టిగా పట్టుబడదాం. అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా బ్యాలెట్ పేపర్లోనే జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ జమిలి ఎన్నికలు వచ్చినా అవి బ్యాలెట్ పేపర్లోనే జరగాలి. రాష్ట్రం కేంద్రంలో ఒకేసారి ఎన్నికలు జరిగినా కూడా ప్రజాస్వామ్యం మీద ప్రజలకు విశ్వాసం కలగాలి అన్న, ఎన్నికల వ్యవస్థ మీద ప్రజలకు విశ్వాసం కలగాలి అన్న బ్యాలెట్ పేపర్ల పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించే విధంగా పార్లమెంట్లో మనం గట్టిగా డిమాండ్ చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. అండ్ అదే సమయంలోనే కొన్ని కీలకమైనటువంటి అంశాలకు సంబంధించి పార్లమెంట్లో కొన్ని ప్రైవేట్ బిల్లులు కూడా వైసీపీ ఎంపీలు అయితే పెట్టబోతూ ఉన్నారు. వెరసి ఈ నెల 10వ తేదీ నుంచి మలి విడత జరగబోయే సమావేశాల్లో కేంద్రం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పి అంచనా అయితే ఉంది. చూడాలి what next అనేది.